My V three ads సభ్యులందరూ ఈ వీడియోని జాగ్రత్తగా వినండి. విన్న తర్వాత మీకు నచ్చిన నిర్ణయం తీసుకోండి. ఓకే, ఇప్పుడు గ్రూప్లో డిస్కషన్ జరుగుతుంది. ఏ గ్రూప్లో అంటే my V three ads బాధితులందరూ ఉన్నాం కదా ఒక గ్రూప్లో, ఆ గ్రూప్లో డిస్కషన్ జరుగుతుంది. ఏమంటే ఆ డిస్కషను, ఒక వ్యక్తి ఇలా మాట్లాడుతున్నారనమాట. లబ్ధి పొందిన వారు మళ్ళీ అందులోనే పెట్టి నష్టపోయిన వారు ఎక్కువ శాతం ఉన్నారు బ్రదర్ అని చెప్పేసి అంటున్నారు. అంటే దానికి ముందు సంథింగ్ డిస్కషన్ జరిగింది. బట్ ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పటి వరకు కూడా నలభై ఆఫీసులకు, అంటే ఏదైతే my V three ads ఆఫీసులు ఉన్నాయో నలభై ఆఫీసులకు ప్రతి నెల రెంట్స్ వేస్తున్నారంట, రెంట్లు పడుతున్నాయంట, అంటే రెంట్ కడుతున్నారంట. ఇది ప్రతి నెల నా ఎదుటినే జరుగుతున్నది. నా ఎదుటినే అంటే మేబీ అతనికి తెలిసి ఉండొచ్చు. ఓకే, అంటే కంపెనీ రీస్టార్ట్ చేయాలని ఆలోచనలోనే ఉన్నారు. అంటే ఆఫీసులకి రెంట్లు కడుతున్నారు కాబట్టి మళ్ళీ ఆ ఆఫీసులు అక్కడే ఉంటాయి, మళ్ళీ కంపెనీ రీస్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్నారు. అది ఏ విధంగా సాధ్యమో లేదా మన పెట్టిన అమౌంట్ ఏ విధంగా ఇస్తారో దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటున్నారనమాట. నెక్స్ట్ ఏం జరిగిందంటే, మరి అలా అనుకున్నప్పుడు ఏదో ఒకటి అప్డేట్ ఇవ్వాలి కదా అని చెప్పేసి మిగతా వాళ్ళు అడుగుతున్నారు ఆయన్ని. అలా అడిగినప్పుడు ఆయన ఏమంటున్నారంటే, మొన్న రీసెంట్గా జనవరి ఒకటో తారీఖున ఎండీ గారు వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో రిలీజ్ చేసినందుకు గానే మళ్ళీ అశోక్ శ్రీనిధి మళ్ళీ కేసులు పెడదామని చెప్పేసి చూశారంట. సో మళ్ళీ ఆయన మాట్లాడితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి మాట్లాడట్లేదు. ఉగాదికి కూడా వీడియో అందుకే పెట్టలేదు. కోర్టు నిబంధనల మేరకు కంపెనీ ఎటువంటి మోటివేషన్ కానీ స్పీచెస్ కానీ ఇవ్వకూడదు అని చెప్పేసి అయితే కోర్టు నిబంధనలు ఉన్నాయంట. సో ఎప్పుడైతే కంపెనీ మోటివేషన్ చేయట్లేదో ప్రజలకి అపనమ్మకం వచ్చి కేసులు పెడతారని చెప్పేసి ఒక రకమైనటువంటి విధానంతో క్రియేట్ చేసిందని చెప్పేసి అయితే ఉద్దేశంగా చెప్పబడుతుంది అనమాట. ఇకపోతే కంపెనీ రీస్టార్ట్ చేయాలా వద్దా అనేది ఎండీ గారి చేతిలో ఉంటుంది. అవుతుందా లేదా అనేది మనకు తెలియదు. ఇకపోతే మనందరికీ కావాల్సింది ఏంటి అంటే అప్డేట్, అప్డేట్, అప్డేట్. అప్డేట్ ఆయన ఇవ్వట్లేదు. అట్లీస్ట్ సోషల్ మీడియాలో ఇవ్వట్లేదు, ఓకే, అట్లీస్ట్ పర్సనల్గానే ఇవ్వాలి కదని చెప్పేసి మా యొక్క మెయిన్ ఇంటెన్షన్ అనమాట. ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడకూడదు, ఓకేనా? కంపెనీ గురించి సోషల్ మీడియాలో మాట్లాడకూడదు, ఓకే, కోర్టు నిబంధనలు ఉన్నాయి. కనీసం ఎండీ పక్కనున్న పిఏతో మాట్లాడచ్చు కదండి. ఆయన ఒక అసిస్టెంట్నో పిఏ ఉంటారు కదా, ఆయనతో మాట్లాడచ్చు కదా. అలాగే డైరెక్టర్స్ మెంబర్స్ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ ఆయన దగ్గర ఉంటాయి కదా, డైరెక్టర్స్ కాల్ చేసి ఇలా ఉంది జాగ్రత్తగా మన మెయిన్ లీడర్స్కి చెప్పండి, దీన్ని సోషల్ మీడియాలో తీసుకురానివ్వకండి, ఎవరైతే దీన్ని సోషల్ మీడియాలో పెడుతున్నారో వాళ్ళని మనం లీగల్గా తీసుకుందాము, కాబట్టి మనం ఎవరికి సోషల్ మీడియాలో చెప్పకుండా పర్సన్ టు పర్సనే మన కంపెనీ మెంబర్స్ అయినటువంటి కంపెనీ మెంబర్స్ యొక్క కాంటాక్ట్స్ అందరి దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉంటాయి ప్రతి ఒక్క కాంటాక్ట్ నెంబరు, ఓకేనా. అలాగే అథారిటీ మెంబర్సు ఇలాంటి వాళ్ళకి ఇంటర్నల్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే పర్సన్ టు పర్సన్ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. సోషల్ మీడియాలో రాకుండా జాగ్రత్తగా చేసుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఎంత చేసినా కొన్ని సందర్భాల్లో సోషల్ మీడియాలోకి వచ్చేస్తుంటుంది అనమాట, అది మనం చెప్పలేంది. ఇవి ఆ భయం వల్ల కూడా వాళ్ళు ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే మనలో చాలామంది సీఎం ప్లాన్ కట్టున్నారు కాబట్టి మనందరికి భయం ఉంటుంది. కొంతమంది ఏంటంటే త్రీ సిక్స్టీ ప్లాన్లో ఉండి లేకపోతే కంపెనీలో ఫ్రీగా జాయిన్ అయ్యి ఏదో కొంత యాడ్ ఇన్కమ్ తెచ్చుకొని ఒక వెయ్యి రెండు వేలు సంపాదించిన వాళ్ళు కూడా మళ్ళీ సోషల్ మీడియాలో కంపెనీ మొదలవుతుందంట చెప్పారు, మాకు చెప్పారు, అది చెప్పారు, ఇది చెప్పారు అని చెప్పేసి ఏదన్నా మళ్ళీ సోషల్ మీడియాలో పబ్లిక్ చేస్తే మళ్ళీ ఏదన్నా ఇబ్బంది అవుతుందేమోనని చెప్పలేదు. ఇలా అనేక రకాల కారణాలు ఉండొచ్చు. కారణాలు ఏదైనప్పటికీ కూడా ఏంటంటే డబ్బులు పెట్టిన మనం సఫర్ అవుతున్నాము, ఇది మెయిన్ ఎయిమ్. సో ఆయన ఏమన్నారంటే చివరికి ఒకసారి ఎండీ గారిని పర్సనల్గా కలిసిన తర్వాత మనం ఏదైనా నిర్ణయం తీసుకుందాము, అప్పటి వరకు కేసులు పెట్టొద్దు అన్నట్టుగా ఆయన అయితే మాట్లాడుతున్నారు. ఇకపోతే కేసులు పెట్టడం పెట్టకపోవడం అనేది ఇది పూర్తిగా మీ నిర్ణయం అనమాట. ఎందుకంటే ఒకరు చెప్తే మీ సమస్య తీరిపోదు, మాట వరుసకి ఏదైనా చెప్తే మీ సమస్య తీరిపోదు. సమస్య తీరాలంటే ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్ మ్యాటర్ జరగాలి, ఆ సెటిల్మెంటే జరగాలి. ఇకపోతే మీ ఇష్టం. నేను రీసెంట్గా వీడియో పెట్టాను, పోస్టర్ కార్డ్ ద్వారా ఈఓడబ్ల్యూ ఆఫీస్కి పంపించమని చెప్పేసి చాలామంది పంపించారు. చాలా పోస్ట్ కార్డులు అయితే గ్రూప్లో పబ్లి ఫొటోస్ పెడుతున్నారు, చాలామంది అయితే పంపించారు. ఇంకెవరైనా పంపించకపోతే కిందటి వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. ఆ వీడియో చెప్పినట్టుగా పోస్టల్ కార్డ్ ద్వారా మీ మీ సమస్యల్ని, మీ మీ బాధ, మీ మీ ఇబ్బందుల్ని my my v three ads case deal చేస్తున్న ఈఓడబ్ల్యూకి అయితే పంపించండి. ఇకపోతే నెక్స్ట్ వీక్లో మళ్ళీ విజయవాడ ఆఫీస్లో మన వాళ్ళందరూ కలిసి మీటింగ్ పెడుతున్నారని చెప్పేసి అన్నారు, దాని గురించి కూడా వీడియో పెట్టాను. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే నియర్ బై ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళండి. ఏదైనా డిసిజన్ తీసుకోండి, కానీ ఆ డిసిజన్ వల్ల జరిగే కార్యక్రమం వల్ల పది మందికి న్యాయం జరిగేలా చూడండి, అంతే నేను చెప్పాలనుకున్నది. ఓకేనా? Thank you.